మూడు వేలు ఇస్తాను, రెండేళ్ళ తర్వాత పెంచుతాను, అమ్మఒడి ఇంతే ఉంటది నేను పెంచను, ఇలాంటి చెప్పడం ఏదైతే ఉందో కొన్ని, అది బాగా నెగెటివ్ అయిందా?
ఓవర్ కాన్ఫిడెన్స్ దెబ్బతీసింది. తన ఉద్దేశం ఏంటంటే చంద్రబాబుకి విశ్వసనీయత ఉండదు, క్రిందటిసారి ఇచ్చిన హామీలే ఆయన ఫెయిల్ అయ్యాడు కదా, సంపూర్ణ రుణమాఫీ, డ్వాక్రా రుణమాఫీ, కాబట్టి ప్రజలందరూ నన్ను నమ్ముతారు, అందులో నేను వచ్చాక ఇంత డబ్బులు ఇచ్చాను కాబట్టి నమ్ముతారు అని అనుకుంటాం వరకు కాన్ఫిడెన్స్.
హ్మ్.
కానీ ఓవర్ కాన్ఫిడెన్స్ ఎక్కడైందంటే చంద్రబాబు నాయుడు ఇంతకంటే ఎక్కువ ఇస్తానని సంక్షేమ పథకాలు చెప్పడం, పెన్షన్ బాగా కొట్టినట్టుంది.
హ్మ్. నాలుగు వేలు.
పెన్షను ఎప్పుడు చంద్రబాబు అని నమ్మలా వీళ్ళు.
హ్మ్. అదే కదా! హ్మ్.
వాస్తవంగా ఈయన ఏమనుకున్నాడు, వృద్ధులకి ఇంటికి వెళ్ళి ఇస్తున్నారు కాబట్టి వాళ్ళందరూ అనుకున్నారు.
హ్మ్.
ఈవెన్ చివరిలో రెండు నెలలు పెన్షన్ ఆపి వాళ్ళని పంపించడం కూడా వీళ్ళు ఏమనుకున్నారు, అది చంద్రబాబుకు తగులుద్ది అనుకున్నారు, అది వీళ్ళకే తగిలింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
రెండో పాయింట్ ఏమైంది అక్కడ, ఆ డబ్బులకి సంబంధించినటువంటిది ఏదైతే నాలుగు వేలు ఇస్తానంటాం ప్లస్ ఏడు వేలు ఏకంగా లైన్లోకి వస్తాయని చెప్పడం స్టార్టింగ్, ఇది వృద్ధులలో రివర్స్ అయినట్టుంది.
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్.
ఎందుకంటే క్రిందటిసారి చంద్రబాబు పెంచాడు పెన్షన్, ఆయన పెంచుతానన్నది పెంచాడు ఆయన, చివరిలో ఈయన పెంచుతానన్నప్పుడు ఆయన పెంచి మరి చూపించేశాడు.
హ్మ్. అవును. పెంచాడు. పెంచాడు. పెంచారు. ఇద్దరు ఇద్దరు పోటీ పడ్డారు అప్పుడు గూడా. హ్మ్.
కాబట్టి అప్పుడు చంద్రబాబు పెన్షన్ ఇవ్వడని అనుకోవాలి, కాకపోతే సంఖ్యపరంగా చివరిలో పెంచాడు ఆయన, ఈయన ఫస్ట్ నుంచి అందరికి ఇచ్చాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు వీళ్ళకైతే వచ్చే వాళ్ళకైతే తీయరు కదా, కాబట్టి బాబుతో.
హ్మ్. హ్మ్.